మహా తపస్సంపన్నుడైన విశ్వామిత్రుడు వేళ కాని వేళలో ఎందుకు వచ్చాడో దశరథకు అర్థం కాలేదు. దశరథుడు ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. సకల మర్యాదలు చేశారు. తాము చేయగలిగింది ఏదైనా చేస్తానని దశరథుడు ఆ మహర్షికి మాటిచ్చాడు. ఆ సభలోనే ఉన్న వశిష్ఠుడికి విశ్వామిత్రుడు ప్రణామం చేశాడు. అప్పుడు తాను వచ్చిన పని గురించి విశ్వామిత్ర దశరథకు చెప్పాడు. విశ్వామిత్రుడు ఒక యజ్ఞం చేస్తున్నాడు. కాని యజ్ఞం చేస్తున్న ప్రతిసారీ ఇద్దరు రాక్షసులు ఆ యాగాన్ని నాశనం చేస్తున్నారు. రక్త మాంసాలను యజ్ఞవాటికలో చేసి అపవిత్రం చేస్తున్నారు. తన తపశ్శక్తితో విశ్వామిత్ర ఆ రాక్షసులిద్దరినీ సంహరించగలడు. కాని యాగం చేయిస్తున్నది విశ్వామిత్రే కాబట్టి యాగ దీక్షలో ఉన్న మహర్షి ఆ పని చేయలేడు. అందుకే యాగరక్షణ కోసం సహాయాన్ని అడిగేందుకు విశ్వామిత్రుడు దశరథుడి దగ్గరకు వచ్చాడు. ఇదే విషయాన్ని విశ్వామిత్ర దశరథకు చెప్పాడు. తన యాగ రక్షణకు శ్రీరాముణ్ణి తనకు తోడుగా పంపాలని దశరథుణ్ణి విశ్వామిత్ర కోరాడు.